ఆరు వన్నెల మ్రోములు కస్తూరి తిలకము దిద్దగా, ఆ బుగ్గలొలికే సిగ్గుపై ఒక దిగ్గు చుక్కను పెట్టగా, ఆ కలల చూసి శ్రీనివాసుడు మెచ్చగం, ఆ పరవశాన శ్రీదేవి మురియగా, మంచి ముత్యం మేలి పగడ పచ్చ కర్పూరం పచ్చ కర్పూరం పద్మావతీ దేవి పూజకు పసిడి కలశం పెట్టరే. తందనాల పరిమళాలు అతియ తనువున విరియుగా, పారాణి పదములు గల్లు గల్లున మ్రోయగా, ఆ కలల చూసి తిరుమలేశుడు మెచ్చగం, ఆ పరవశాన శ్రీదేవి మురియగా, మంచి ముత్యం మేలి పగడ పచ్చ కర్పూరం పచ్చ కర్పూరం పద్మావతీ దేవి పూజకు పసిడి కలశం పెట్టరే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతే నమః. లక్ష్మీనారాయణాయ నమః. హరి ఓం హరి ఓం.